హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మన వీడియోలో మెయిన్ టాపిక్ వచ్చేసి లంచ్ బాక్సెస్ సెట్టింగ్ అండి. లంచ్ బాక్సెస్ సెట్ చేసే వీడియోస్ కొన్ని అయితే వస్తున్నాయి కదా యూట్యూబ్లో, వాటి గురించి అయితే కొంచెం చిన్న డిస్కషన్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇంకా మన morning routine మామూలుగా ఉండేదే కదా. ఇక్కడ నేను అన్నం వండేసాను, అన్నం రెడీ అయిపోయింది. అన్నం వండేసిన తర్వాత కర్రీ కోసం అయితే పక్క పొయ్యి మీదే పోపు కోసం పెనం పెట్టేశాను. ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఆయిల్ హీట్ అయ్యేలోపు మిక్సీలో ఇలా ఆనియన్స్ని అయితే చాప్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను రెడీగా కర్రీ కోసము. ఫ్రెండ్స్, ఆనియన్స్ చూసారు కదా ఎంత మంచిగా చాప్ అయినాయో, సన్న సన్న ముక్కల్లాగా, అస్సలు మిక్సీకి వేసినట్లే ఉండదండి, కట్ చేసుకున్నట్లుగానే ఉంటుంది. ఫుల్ వీడియో ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి. తర్వాత ఇక్కడ పోపు కాగిపోయింది, పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నింటినీ వేసేసి బాగా వేయించుకోవాలి. ఇవాళ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. లంచ్ బాక్సెస్ అని చెప్పాను కదా, ఏం లేదండి, ఈ వీడియో నా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే నచ్చితే ఒక లైక్ చేయండి అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏ మనము మామూలుగా షార్ట్స్ అవి చూస్తున్నప్పుడు చాలా లంచ్ బాక్సెస్ వీడియోస్ అయితే వస్తున్నాయి కదా ఇవాళ రేపు చాలా లంచ్ బాక్సెస్ వీడియోలు అయితే పోస్ట్ అవుతున్నాయి. ఈవెన్ నేను కూడా చాలా లంచ్ బాక్సెస్ గురించి వీడియోస్ అయితే పోస్ట్ చేశాను షార్ట్స్లో. అలాగే కొంతమంది లంచ్ బాక్సులు పెట్టేటప్పుడు స్టీల్ బాక్సెస్ వాడుతున్నారు, అక్కడ వరకు సంతోషమేనండి. నేనే ప్లాస్టిక్ బాక్స్లో యూస్ చేస్తున్నాను. అది ఎందుకు యూస్ చేస్తున్నానో తర్వాత చెప్తాను. ఇకపోతే అందులో అన్నము కూరలు వేసేటప్పుడు కొంతమంది ఏమో వేడి వేడి అన్నము వేసేసి అట్లాగే సెట్ చేసేయడము కూరలు కానీ, అలాగే కొంతమంది అయితే అన్నము పొడి పొడిగా లేకుండా ముద్దలాగా దా గిన్నెలో నుంచి అలాగే తీసేసి గరిటెతోటి అలా బాక్సుల్లో వేసేసి మూతలు పెట్టేయడము, అలా సెట్ చేయడం చూపిస్తున్నారు కదా. దాని గురించి అయితే నేను నాకు కొంచెం అనిపించింది, అందుకే ఈ వీడియో అయితే చేయాలనిపించింది. అలా ముద్ద ముద్దగా వేసేస్తే తినేటప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. పైగా వేడివేడిగా పెట్టేసినప్పుడు అది మధ్యాహ్నం ఎప్పుడో తీసుకొని తింటారు, పిల్లలు కావచ్చు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలా వేడివేడిగా పెట్టేసి మూతలు పెట్టేసినప్పుడు అదంతా వాటర్ అందులో నుంచి వచ్చిన ఆవిరి మళ్ళీ అందులోనే పడిపోయి అన్నం అంతా పాడైపోతుంది కదా. ఈవెన్ కూరలు కూడా అలాగే అవుతాయి. ఏదన్నా పులుసు లాంటివి ఏదన్నా కొంచెం ఉండే కూరలు అయితే పర్వాలేదు, కానీ కొన్ని కూరలు అయితే అలా వాటర్ అంతా పడిపోయి వాటరీ వాటరీగా అయిపోతాయి. అన్నం అయితే అస్సలు బాగోదు, చెడిపోతుంది కదా, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇలా ఎందుకు సెట్ చేసి వీడియోస్లో చూపిస్తున్నారో నాకైతే అర్థం కాలేదండి. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా చూసి వేడివేడిగా అలా పెట్టేయచ్చు అనే ఒక భావనతో ఉంటారు కదా, అలా పెట్టినప్పుడు అది పాడైపోతుంది కదా అని కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనిపించింది. అందుకే ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. ఇవాళ మెయిన్ వీడియో అయితే అదేను. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు ఆనియన్స్ కూడా బాగా రోస్ట్ అయిపోయినాయి. తర్వాత టమోటాలు కూడా వేసి వేయించేసుకుంటున్నాను. నేనైతే రోజు ఇలా అన్నం అయితే చల్లార్చి, అంటే బాక్స్లో పెట్టే ముందే కొంచెం ఇలా పొడి పొడిగా ఆరపెట్టి అప్పుడైతే బాక్స్లో పెడతానండి. పైగా నేను యూస్ చేసేది ప్లాస్టిక్ బాక్స్. ప్లాస్టిక్ అంటే అది సింథటిక్, లంచ్ బాక్సుల కోసం చేసింది. మంచి ప్లాస్టిక్కే, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్. అయినా ప్లాస్టిక్ ఎంతో కొంత హార్మ్ఫుల్ అయితే ఉంటుంది. ఓకే, ఇలా అన్నం అంతా చల్లార్చిన తర్వాత బాగా చల్లగా అయిపోయాక మాత్రమే బాక్సుల్లో సెట్ చేయాలి. అప్పుడే అది వాటర్ వచ్చకుండా నీట్గా ఉంటుంది కదా. చూస్తున్నారు కదా, టమోటాలన్నీ బాగా మగ్గిపోయినాయి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ప్లాస్టిక్ బాక్స్ ఎందుకు యూస్ చేస్తున్నానంటేనండి, చిన్నప్పటి నుంచి టెన్త్ క్లాస్ వరకు మా పాప ఇప్పుడు బీటెక్ చదువుతూ ఉంది. టెన్త్ క్లాస్ వరకు స్టీల్ క్యారేజ్ విడిగా లంచ్ లంచ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళేది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఒక హాట్ క్యారేజ్ అయితే యూస్ చేశాను. అంటే బయటంతా హాట్ బాక్స్ లాగా ఉండి లోపల స్టీల్ బాక్సులతోటి క్యారియర్ వస్తుంది, అది యూస్ చేశాను. అది కూడా లంచ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళేది. కానీ ఇప్పుడు బీటెక్కి వచ్చిన తర్వాత లంచ్ బ్యాగు క్యారీ చేయదు, బ్యాగ్లోనే వేసుకోవాలి అంటుంది. అప్పుడు లీక్ అవుతుంది కదా, స్టీల్ క్యారేజీలు స్టీల్ బాక్సులు అయితే లీక్ అవుతాయి. చూస్తున్నారు కదా అన్నం ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా నీట్గా చల్లార్చుకున్న తర్వాత పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసమే నేను ఈ బాక్స్ యూస్ చేస్తానండి. ఇది లీక్ ప్రూఫ్, లీక్ అవ్వకుండా ఉంటుంది. అందుకోసం మాత్రమే ఈ త్రీ ఫోర్ ఇయర్స్ ఎలాగోలా దీంతో అడ్జస్ట్ అయిపోవచ్చులే అనేసి ఇదైతే యూస్ చేస్తున్నాను. నాకు కూడా ఈ బాక్స్ యూస్ చేయడం అంత ఇష్టం లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో యూస్ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి స్టీల్ బాక్సుల్లోనే పెట్టించాను. ఇక అన్నం చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉందో, ముద్దగా అస్సలు ఉండదు. మధ్యాహ్నం వాళ్ళు టూ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తుందండి పాపకి లంచ్ టైం అప్పుడు ఉంటుంది. నేను సెవెన్ థర్టీకి బాక్స్ పెడతాను, కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది అన్నము. ఇలా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినా కొంచెం కొత్తగా ఇప్పుడిప్పుడు న్యూలీ మ్యారీడ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ కోసం కొంచెం అవేర్నెస్ కోసం చెప్తున్నానండి. నాకు ఆ వీడియోలు చూసినప్పుడు మనసు కనిపించింది ఇలా చేస్తే పాడైపోతుంది కదా అని, అందుకే ఇలా ఇలా అయితే వీడియోలో చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇక కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా, అది కూడా ఫిల్ చేసేసుకొని బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇంతేనండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్లో చెప్పండి. నేను చెప్పింది నిజమో కాదో కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.